Swami Sivananda Babaji ఇక లేరన్న విషయం నన్ను చాలా బాధిస్తోంది. కాశీ నివాసిగా, యోగా సాధకుడిగా ఆయన కీర్తి అసామాన్యం. ఆయన తన జీవితాన్నంతా యోగాకే అంకితం చేశారు. భారతదేశంలోని పుట్టి పెరిగిన ప్రతి తరానికి ఆయన జీవితం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. యోగాలో ఆయన చేసిన కృషికి గాను పద్మశ్రీ అవార్డును కూడా ఆయన అందుకున్నారు. శివానంద బాబాజీ శివలోక నిష్క్రమణ కాశీ నివాసులందరికీ, కోట్లాది మంది ఆయన అనుచరులకు తీరని లోటు. విషణ్ణ వదనాలతోనే ఆయనకు నేను నివాళి అర్పిస్తున్నాను. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆదివారం ఉదయం 10 గంటల సమయంలో చేసిన ట్వీట్. కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న swami sivananda గారికి వైద్యులు చికిత్సను అందించినా లాభం లేకుండా పోయింది. 2025 సంవత్సరం మే నెల 3వ తారీఖున శనివారం రాత్రి సమయంలో వారణాసిలోని ఆయన నివాసంలోనే 128 ఏళ్ల వయసులో swami sivananda గారు మరణించినట్టుగా ఆయన సన్నిహితులు వెల్లడించారు. సోమవారం నాడు ఆయన అంత్యక్రియలు వారణాసిలోనే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సైతం నివాళులు అర్పించిన ఈ swami sivananda గారు ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, 6 ఏళ్ల వయసులోనే అనాథగా ఆయన ఎందుకు మిగిలిపోయారు? ఈ రోజుల్లో సగటు మనిషి ఆయుర్దాయమే 60 ఏళ్లకు మించి ఉండటం లేదు. బీటెక్ చదివే కుర్రాళ్ళని లేదు, స్కూలుకు వెళ్లే పిల్లలని లేదు, మధ్య వయసు వాళ్ళని లేదు. అర్థం పర్థం లేని గుండెపోట్లతో ఏ క్షణంలో ఎవరు చనిపోతారో కూడా చెప్పలేని పరిస్థితి. అలాంటి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో swami sivananda గారు అక్షరాల 128 ఏళ్లు ఎలా బతికారు? జలుబు, దగ్గు, జ్వరమే కాదు, ఎన్నో మహమ్మారులు ఈ దేశాన్ని పట్టి పీడించిన సమయాల్లోనూ ఆయన వాటి నుంచి ఎలా బయటపడ్డారు? మీ ఆరోగ్య రహస్యాలు ఏంటని నేరుగా ఆయన్నే అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా చెప్పుకుందాం. swami sivananda గారు 1896 సంవత్సరం ఆగస్టు 8వ తారీఖున జన్మించారు. ఆయన జన్మించే నాటికి స్వతంత్ర భారతదేశం ఇంకా ఏర్పడనే లేదు. బ్రిటిష్ వాళ్ళ పాలనలోనే అప్పటికి భారతదేశం ఉంది. నిజానికి ఆయన పుట్టిన ప్రాంతం ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉంది. 1896 సంవత్సరంలో బ్రిటిష్ ఇండియా పాలనలో బెంగాల్ ప్రెసిడెన్సీలోని సిల్హెట్ జిల్లాలో ఆయన జన్మించారు. ఆ తర్వాతి కాలంలో భారతదేశానికి స్వాతంత్రం రావటం, అదే టైంలో పాకిస్తాన్ ఏర్పడటం వల్ల ఆయన పుట్టిన ప్రాంతం పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాతి కాలంలో పాకిస్తాన్ కూడా రెండుగా విడిపోవడంతో ప్రస్తుతం swami sivananda గారు పుట్టిన ప్రాంతం బంగ్లాదేశ్లో ఉన్నట్టయింది. అయితే సిల్హెట్ జిల్లాలో ఆయన పుట్టిన 6 ఏళ్ల వయసులోనే ఆయన వలస వెళ్ళిపోవలసి వచ్చింది. swami sivananda గారి కుటుంబానికి ఆ రోజుల్లో తినడానికి కూడా తిండి దొరికేది కాదు. చాలా చాలా నిరుపేద కుటుంబం. తల్లిదండ్రులు, చెల్లితో పాటుగా swami sivananda గారు కూడా ఆ రోజుల్లో కడుపు నింపుకోవడానికి భిక్షాటన చేయాల్సి వచ్చేది. ఆయనకు 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడే ఆయన కుటుంబంలో ఒకరి తర్వాత మరొకరు వరుసగా చనిపోయారు. మొదటగా తండ్రి చనిపోతే ఆ తర్వాత చెల్లి చనిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకే తల్లి కూడా చనిపోయింది. కేవలం 30 రోజుల వ్యవధిలోనే అందరూ చనిపోవడంతో 6 ఏళ్ల వయసులోనే swami sivananda గారు అనాథలా మిగిలిపోవాల్సి వచ్చింది. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా డబ్బు ఉంటేనే బంధువులైనా ఆదరిస్తారన్న నానుడి ప్రకారం ఆయన బంధువులు ఎవరూ కూడా ఆనాడు ఆయన్ను దగ్గరకు తీయలేదు. దీంతో కాలినడకనే ఊళ్ళు దాటుకుంటూ ఒక్కో నగరంలో కొంతకాలం ఉంటూ తన స్థానగతిని మార్చుకుంటూ పోయారు. చివరకు 15 ఏళ్ల వయసు వచ్చేనాటికి కాశీకి ఆయన చేరుకున్నారు. అక్కడే గురు ఓంకారానంద స్వామి వారిని ఆయన కలుసుకున్నారు. నాకెవరూ లేరు, మీ దగ్గరే ఉండిపోతాను, మీ శిష్యుడిగా చేర్చుకున్నంటూ swami sivananda గారు కోరడంతో ఓంకారానంద స్వామి వారు ఆయన్ను దగ్గరకు తీసుకున్నారు. ఈ లోకమే నీది, నీకెవరూ లేరనుకోవటం అవివేకం. బంధనాలు తెంచుకున్న కళ్ళతో చూడు, అందరూ నీ వాళ్లే అంటూ ఆయన చెప్పిన మాటలతో కొత్త జీవితాన్ని ఆయన స్టార్ట్ చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 దశాబ్దాల పాటు అంటే 30 ఏళ్ల పాటు వారణాసిలోని గంగానది ఒడ్డునే ఆయన యోగాభ్యాసాన్ని చేశారు. ఆ తర్వాత రోజుల్లో ఎన్నో లక్షలాది మందికి యోగాలో ఆయన శిక్షణను ఇచ్చారు. నిజానికి తినడానికి తిండి లేకనే swami sivananda గారి తల్లిదండ్రులు, చెల్లెలు చనిపోయారు. ఆ ఘటనను ఆయన జీవితాంతం మర్చిపోలేదు. నా కుటుంబ సభ్యుల్లా నా చుట్టూ ఇంకెవరూ అలా చనిపోకూడదంటూ ప్రతిరోజు 500-600 మందికి భిక్షగాళ్లకు అన్నదానం చేస్తూ వస్తున్నారు ఆయన. ఒక్కరోజు కాదు, ఒక్క నెల కాదు, 1-2 ఏళ్లు కూడా కాదు, ఏకంగా 50 ఏళ్లుగా ఆయన భిక్షగాళ్లకు అన్నదానం చేస్తూనే ఉన్నారు. ఆయన చివరి రోజుల్లో అనారోగ్యం పాలయ్యేంత వరకు కూడా ఆ అన్నదాన కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతూనే ఉంది. యోగా గురువుగా కాశీవాసులకు, వారణాసి పట్టణ నివాసులకు ఆయన అత్యంత సుపరిచితులు. గడిచిన 3 పర్యాయాలుగా అంటే 2014 సార్వత్రిక ఎన్నికల నుంచి మొదలు పెడితే 2019, 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా నరేంద్ర MODI గారే వారణాసి నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుస్తూ వస్తున్నారు కదా. వారణాసి సిట్టింగ్ ఎంపీగా అక్కడి ప్రాంత ప్రజల కోసం పనిచేస్తూ వస్తున్న రోజుల్లోనే ఈ swami sivananda గారి గురించి ప్రధాని MODI గారికి తెలిసింది. దీంతో ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలకు, ఆయన యోగా శిక్షణ కార్యక్రమాలకు ప్రధానమంత్రి నరేంద్ర MODI గారు విశేషంగా సాయం చేస్తూ వచ్చారు. ప్రధాని నరేంద్ర MODI గారు యోగాకు విపరీతంగా ప్రాధాన్యం ఇస్తారన్న సంగతి అందరికీ తెలుసు కదా. ఈ విషయంలో ఇరువురి భావనలు కలవటం వల్ల కావచ్చు, యోగాను ఈ దేశ ప్రజలందరి జీవితంలోనూ భాగం చేయాలన్న లక్ష్యం కావచ్చు, MODI గారు ప్రధానమంత్రి అయిన తర్వాత sivananda స్వామి వారి యోగా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా విస్తరిస్తూ వచ్చాయి. యోగా రంగంలో ఆయన చేస్తున్న కృషికి ఫలితంగా 2022 సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు sivananda స్వామి వారిని వరించింది. అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును swami sivananda గారు అందుకోవటం గమనార్హం. అయితే 2022 సంవత్సరంలో మార్చి 21వ తారీఖున జరిగిన పద్మ అవార్డుల పురస్కారాల ప్రదానోత్సవంలో ఓ అరుదైన ఘటన జరిగింది. నిజానికి పద్మ అవార్డులు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పేరును మైక్లో అనౌన్స్ చేయగానే నేరుగా రాష్ట్రపతి గారి వద్దకు వెళ్తారు. కానీ swami sivananda మాత్రం అలా చేయలేదు. ఆయన కూర్చున్న సీట్లోంచి లేచి నిలబడి నడుస్తూ వెళ్తున్నారు. తెల్లని ధోవతి, కుర్తాను ధరించి కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అత్యంత సామాన్యంగా ఉన్న ఆయన్ను చూసి అంతా ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. ఆయన ఎటువైపు వెళ్తున్నారా అని అంతా ఆయన వైపే చూస్తుంటే నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర MODI గారు కూర్చున్న సీటు వద్దకు వెళ్లారు. MODI గారు కూర్చున్న కుర్చీ వద్దకు చేరుకోగానే వెంటనే మోకాళ్లపై కిందకు వంగి నేల మీదకు తలను ఆనించి పాదాభివందనాన్ని చేశారు. ఆయన అలా చేస్తారని కలలో కూడా ఊహించని ప్రధానమంత్రి నరేంద్ర MODI గారు సైతం ఒక్క క్షణం పాటు షాక్ అయిపోయారు.
ఆ షాక్లోంచి వెంటనే తేరుకొని ఆయన కూడా తన సీటులోంచి లేచి కిందకు వంగి మరీ ప్రతిగా ఆయనకు అభివాదం చేశారు. ఆ తర్వాత swami sivananda గారు రాష్ట్రపతి భవన్లోని హాల్లో నడి మధ్యలో కూర్చొని మళ్ళీ మరోసారి పాదాభివందనానికి చేశారు. ఆ తర్వాత మళ్ళీ రాష్ట్రపతి గారి వద్దకు వెళ్ళి రామ్నాథ్ కోవింద్ గారికి కూడా పాదాభివందనం చేశారు. దీంతో ఆయన చర్యతో విస్తుపోయిన రామ్నాథ్ కోవింద్ గారు తన సీటులోంచి లేచి నిలబడి 2 మెట్లు దిగి మరీ swami sivananda గారి వద్దకు వెళ్ళి ఆయన్ను లేపి మరీ అభివాదం చేశారు. ఆ తర్వాత పద్మశ్రీ పురస్కారాన్ని ఆయనకు ప్రదానం చేశారు. వయసులో పెద్దవారై ఉండి మరీ ప్రధానమంత్రి నరేంద్ర MODI గారికి మీరు పాదాభివందనం ఎందుకు చేశారని ఆ తర్వాత రోజుల్లో జరిగిన ఓ ఇంటర్వ్యూలో అడిగితే ఆయన సూటిగా ఓ సమాధానం చెప్పారు. ప్రధానమంత్రి పదవికి నేను ఇచ్చిన గౌరవం అది, రాష్ట్రపతి పదవికి నేను ఇచ్చిన గౌరవం అది, ఈ దేశ పాలకులకు నేను ఇచ్చిన గౌరవం అది, దాన్ని వ్యక్తులకు ముడిపెట్టడం సరికాదు అంటూ swami sivananda గారు చెప్పుకొచ్చారు. swami sivananda గారి గురించి చెప్పుకుంటూ ఆయన ఆరోగ్య రహస్యాల గురించి చెప్పుకోకపోతే ఈ వీడియోకు అర్థమే లేకుండా పోతుంది. ఈ రోజుల్లో దగ్గు, జలుబు, జ్వరాలు రాని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఫలానా వయసు వాళ్ళకే గుండెపోటు వస్తుందని చెప్పడానికి కూడా వీల్లేని పరిస్థితి. కరోనా వచ్చినా, గతంలో కలరా మహమ్మారి దేశాన్ని భయపెట్టినా, మసూచి అనే వింత వ్యాధి వచ్చి ఎన్నో లక్షలాది మందిని అతలాకుతలం చేసినా సరే ఏ వ్యాధి బారిన పడకుండా ఆయన 128 ఏళ్ల పాటు సంపూర్ణ ఆరోగ్యంగా జీవించారంటే అందుకు కారణం ఆయన ఆహారపు అలవాట్లు, ఆయన వ్యక్తిగత జీవన విధానమే అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అసలు ఇన్నేళ్ల పాటు మీరు ఏ అనారోగ్యము దరిచేయకుండా ఎలా జీవించారు, మీ ఆరోగ్య రహస్యాలు ఏంటి అని ఆయన్నే ఓ ఇంటర్వ్యూలో అడిగితే కొన్ని విస్తుపోయే విషయాలను చెప్పుకొచ్చారు. డబ్బు లేని జీవితం నాది, నాకంటూ ఆస్తిపాస్తులు సొంతంగా ఏమీ లేవు. ఎవరైనా ఏమైనా ఇచ్చినా ట్రస్ట్కే పోతుంది తప్పితే నా చేతిలో ఒక్క రూపాయి కూడా ఉంచుకోను. నాకంటూ కోరికలు ఏమీ లేవు, ఆశ లేదు, అత్యాశ అంతకంటే లేదు. నాకు ఎవరు ఏమిచ్చినా సరే దాన్ని వెంటనే దానం చేసేస్తూ ఉంటాను తప్పితే జేబుల్లో దాచుకోను. ఎదుటి వారిని చూసి ఈర్ష్య అసూయలతో రగిలిపోవలసిన అవసరమే నాకు లేదు. వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, లగ్జరీ జీవితం నాకు లేదన్న బాధ కూడా లేదు. ప్రతిరోజు రాత్రి 9 గంటల్లోపే నేను నిద్రపోతాను. తెల్లవారుజామున 3 గంటల కల్లా నేను నిద్రలేస్తాను. ఒకటి కాదు, రెండు కాదు, 118 సంవత్సరాలుగా నేను యోగా చేస్తూనే ఉన్నాను. అదే నా దీర్ఘాయుష్యు వెనుక ఉన్న అసలు రహస్యం. పురాతన సాధారణ జీవన విధానాన్నే నేను ఇప్పటికీ పాటిస్తూ ఉన్నాను. 2 పూటల ఆహారం మాత్రమే నేను తింటాను. అల్పాహారం అనేదాన్ని చాలా చాలా అరుదుగా తింటూ ఉంటాను. అందులోనూ ఉడికించిన బంగాళదుంపలను మాత్రమే తింటూ ఉంటాను. రోజు మధ్యాహ్నం 2 చపాతీలు, వాటిల్లోకి ఉడకపెట్టిన బంగాళదుంపలు, కూరగాయలతో చేసిన కూరను తింటాను. రాత్రి సమయంలో బార్లీ గంజిని ఆహారంగా తీసుకుంటాను. నేను ఏది తిన్నా సరే మితంగా తింటాను, తక్కువ పరిమాణంలోనే తింటాను. నాలుక అనేది రుచిని కోరుకుంటూ ఉంటుంది. నాలుకను అదుపులో పెట్టుకోగలిగితే రోగాలన్నీ కంట్రోల్లోకి వస్తాయి. రుచికరమైన ఆహారం, ఫాస్ట్ ఫుడ్ వంటి వాటికి నేను దూరంగానే ఉంటాను. ఇప్పటి వరకు ఫాస్ట్ ఫుడ్ అనేదాన్ని నేను ఎప్పుడూ తినలేదు. చాలామంది తినడానికి జీవిస్తారు, కానీ నేను మాత్రం జీవించడానికి మాత్రమే తింటాను. పొద్దునే 3 గంటలకు నిద్రలేచిన తర్వాత అభ్యంగన స్నానం చేస్తాను. ఆ తర్వాత గంట సేపటి వరకు నడుస్తాను. ఆ తర్వాత యోగా చేస్తాను. పూజలు, ప్రార్థనల్లో మునిగిపోతాను.
రాత్రిపూట నిద్రతో పాటుగా పగటిపూట కనీసం 2 గంటల పాటైనా పడుకుంటే మంచిదని ఇప్పటి డాక్టర్లు ఇప్పుడు చెప్తున్నారనుకుంటా. కానీ నేను ఎప్పటి నుంచో ఆ జీవన విధానాన్ని పాటిస్తూ ఉన్నాను. బ్రహ్మచర్య జీవితాన్నే నేను గడుపుతూ ఉన్నాను. పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనే నాకు రాలేదు. యోగాకే నా జీవితాన్ని అంకితం చేయాలనుకున్నాను. నేను ఎక్కువగా మాట్లాడను, మాటలను కూడా పొదుపుగా వాడతాను. అనవసర మాటలు అనేవి మానసిక ఆరోగ్యానికి మంచిది కాదు. నేను ఈ వయసులోనూ కూడా కర్ర సాయం లేకుండానే నడుస్తాను. కరోనా వ్యాక్సినేషన్ తప్ప ఇప్పటి వరకు నేను ఏనాడు మందులు వాడలేదు, డాక్టర్ల దగ్గరకు కూడా వెళ్ళలేదు. నా జీవితంలో పండ్లు, పాలు, ఉప్పు, కారం అనేవి లేనే లేవు. నూనె లేకుండా చేసిన ఆహార పదార్థాన్ని తింటూ ఉంటాను. నా ఆరోగ్య నియమాల వల్లే నేను ఇన్నాళ్ళు కూడా బతికి ఉన్నాను. 3 శతాబ్దాలను నేను చూశాను. 18వ శతాబ్దం, 19వ శతాబ్దం, 20వ శతాబ్దాన్ని కూడా నేను పావు వంతు చూడగలిగానంటే దానికి కారణం నా ఆరోగ్య నియమాలే. ఒకసారి నేను గల్ఫ్ దేశాలకు వెళ్లాల్సి వచ్చింది. పాస్పోర్ట్లోని నా వయసు చూసి ఇమ్మిగ్రేషన్ అధికారులే అవాక్కయ్యారు. నిజమేనా కాదా అని విచారణ కూడా చేసుకున్నారు. ఇన్నేళ్ల పాటు ఆరోగ్యంగా జీవించటం అన్నది ఆ భగవంతుడు నాకు ప్రసాదించిన వరం అంటూ swami sivananda గారు 3 ఏళ్ల క్రితం పద్మశ్రీ పురస్కారం అందుకున్న రోజుల్లో పలు ఇంటర్వ్యూల్లో అని చెప్పుకొచ్చారు. ఆయన ఈ లోకంలో లేకున్నా ఆయన యోగా రంగానికి చేసిన సేవలు చిరస్మరణీయం. ఆయన ఆహార అలవాట్లలో కొన్నింటినైనా ఈ తరం యువత పాటించగలిగితే అనారోగ్యాలకు కాస్తైనా దూరంగా ఉండొచ్చు. ఇదండి swami sivananda గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.